నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసినట్టు మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మార్పు మార్పుని నిజంగా మనం ఆహ్వానిస్తామా? బహుశా చాలా సందర్భాల్లో it's only lip service. Lip service అంటే నోటి మాట మాత్రమే. చాలామంది అదే పని చేస్తారు. They are not ready to invite a change. ఎందుకంటే మార్పు అంటే భయం. మార్పు అంటే ఉన్న స్థితిగతులు they will get changed. ఎలా మారతాయంటే they might be positive, they might be negative. మన ప్రయత్నాలు అన్నీ జరిగిన తర్వాత కూడా బహుశా రిజల్ట్ నెగిటివ్గా ఉండొచ్చు. రిజల్ట్ నెగిటివ్గా ఉంటుందన్న భయం చాలామందికి కుంగతీస్తుంది. అందుకని ఏమిటంటే అసలు మార్పునే ఆహ్వానించరు. నేను ఇప్పుడు ఒక స్టూల్ మీద కూర్చున్నాను అనుకోండి, స్టూల్ మించి కుర్చీ మీద వెళ్ళాలనుకోండి, అంటే ఎక్స్పెక్టేషన్ మంచిదే. ఒక స్టూల్ మీద కూర్చున్నాను, స్టూల్ నుంచి కుర్చీ మీద వెళ్ళాలి, ఇది మార్పు. కానీ వెళ్ళిన తర్వాత ఆ కుర్చీ ఎలా ఉంటుందో, ఎవరైనా ఆ కుర్చీ లాగేస్తారేమో, నేను ఆ కుర్చీలో కూర్చోగలనో లేదో, లేదా నేను కూర్చున్న రెండు రోజులుగా మూడు రోజులుగా ఆ కుర్చీ తీసేస్తారేమో, ఇది భయం. ఈ భయం కారణంగా ఉన్న స్టూల్ వదలం ఏమో. ఇంకో భయం కూడా ఏమిటంటే స్టూల్ మీద కూర్చున్నా కదా, కంఫర్టబుల్గా ఉంది కదా, పొరపాటున కుర్చీ మీద వెళ్ళిన తర్వాత కుర్చీ కూడా పోతే స్టూలు పోయింది, కుర్చీ పోయింది, అప్పుడు ఏమవుతుంది, నిలబడాలి. This is what the psychology is. A human psychology common for anyone, everyone. దాంట్లో పెద్ద ఇదేం లేదు. బట్ ఎక్సెప్షన్స్ ఉంటాయి. ఎక్సెప్షన్స్ ఎవరికి ఉంటాయంటే those who are ready for change, inviting change, not from lip but from heart. హృదయపూర్వకంగా మార్పులు ఆశించే వాళ్ళు అందరికీ ఎక్సెప్షన్స్ ఉంటాయి. ఎందుకంటే they are ready for change with a huge cost. దానికి అవసరమైన మూల్యం చెల్లించడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. వాళ్ళు మాత్రమే మార్పుని, అంటే మార్పుకు అవసరమైన మూల్యం చెల్లించడానికి రెడీగా ఉన్నవాళ్ళు, మార్పుని ఆహ్వానించడానికి సైకలాజికల్గా సిద్ధంగా ఉన్నవాళ్ళు మాత్రమే మార్పుని యాక్సెప్ట్ చేయగలుగుతారు, తదనుగుణంగా మారగలుగుతారు. మిగిలిన వాళ్ళు ఎవ్వరూ మారరు. మీరు ఎవరినైనా తీసుకోండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ, మీ కుటుంబ సభ్యుల్లో కానీ, మీ మిత్రులు ఎవరినైనా తీసుకోండి. మీకు జస్ట్ లైక్ that మీరు ఆలోచిస్తే మీకు ఎవడొకడు కనపడుతూనే ఉంటాడు. మీరు ఆఫీసులో పనిచేసినప్పుడు మీతో చేసే పనిచేసినవాడు, లేదా మీరు చదువుకున్నప్పుడు మీతో చదువుకున్నవాడు, లేదా మీ పక్కింటి వాడు, ఎవరైనా దొరుకుతారు. చూడండి, వాళ్ళు బా ఇది బాగోలేదండి జీవితం, చాలా చండాలంగా ఉంది, no this is not life, ఇది మారాలంటారు. ఇది మారాలి అంటాడు కానీ మారడు. ఎందుకు మారడంటే నేను ఇందాక చెప్పిన ఇవే, మారితే ఏమవుతుందో తెలియదు. ఒకటి. రెండు, మార్పు వస్తున్నప్పుడు దాన్ని అందిపుచ్చుకునే ప్రిపరేషన్ కూడా కావాలి. ఇప్పుడు సింపుల్గా చెప్తున్నాను చూడండి, ఊరికే జస్ట్ మనం మాట్లాడుకుంటే మనకి అర్థమైపోతుంటుంది. ఎట్లాగంటే చాలా సహజంగా చాలా సహజంగా మనం ఇచ్చేస్తూ ఉంటాం. ఏది దాన్ని ఏమంటాం అంటే, ఈ సిటీ బస్సులు పరిగెట్టేటప్పుడు అప్పుడు ఈ సిటీ బస్సు స్లోగా వెళుతున్నప్పుడు బస్సు ఎక్కే వాళ్ళు ఉంటారు, చూస్తూ ఉంటారు కదా. ఆ బస్సు ఎక్కే వాళ్ళు చూసినప్పుడు చూడండి, వాడు ఒక యాభై మీటర్లు వంద మీటర్లు దాని వెనకాలే పరిగెడతాడు. పరిగెట్టి దాన్ని పట్టుకుంటాడు, పట్టుకుని బస్సులోకి జంప్ అవుతాడు. సిటీ బస్సు గురించి మాట్లాడుతున్నాం కదా. సిటీ బస్సు పరిగెట్టేటప్పుడు, సిటీ బస్సు వెళ్ళేటప్పుడు దాన్ని అందిపుచ్చుకునే ప్రయత్నం చేస్తారు. అంటే సిటీ బస్సు ఎక్కడానికి ముందున్న స్థితి నిలబడి ఉండడం, సిటీ బస్సులోకి వెళ్ళడం అనేది మార్పు, చేంజ్. ఈ ప్రక్రియలో మనిషి నిలబడి ఉన్నవాడు సిటీ బస్సు స్లో అవుతూ ఉంటేనో లేదా సిటీ బస్సు కొంచెం ఇతనికన్నా ముందుకు వెళ్ళిపోయింది అనుకోండి, he makes a few meters run, maybe two meters, three meters, five meters, whatever it is. అంటే he accepted a change to from standing position to running, then he is able to catch the bus. అంటే నిలబడి ఉన్నవాడు పరిగెట్టాడు, పరిగెట్టి బస్సును పట్టుకున్నాడు, పట్టుకున్న తర్వాత బస్సులోకి వెళ్ళాడు. He acc he accepted, he wished a change. ముందు అతను మార్పు కావాలి అనుకునేది నిలబడి నుంచి పరిగెట్టడం, నిలబడి నుంచి బస్సు ఎక్కడం. ఈ బస్సు ఎక్కడం ప్రక్రియలో కొంత దూరం పరిగెట్టాల్సి వచ్చింది, పరిగెట్టాడు, బస్సు పట్టుకున్నాడు. అంటే మార్పుని శారీరకంగా మానసికంగా యాక్సెప్ట్ చేసాడు, చేసి తదనుగుణమైన ప్రయత్నం చేశాడు. చేసినందువల్ల ఏమైంది? నిలబడేవాడు బస్సులోకి ఎక్కగలడు, లేకపోతే ఎక్కలేడు. This is what the changes. మార్పు ఎప్పుడూ మీ ప్రిపరేషన్ని కోరుతుంది. మీ ప్రిపరేషన్ మీరు రెడీ అయితే it gives you a lift, మిమ్మల్ని పికప్ చేసుకుంటుంది. పికప్ చేసుకునే మార్పులో మీరు పడి అలా నడిచిపోతూ ఉంటుంది. అంటే you roll on, you roll on with the change. అది మీకు కొత్త గమ్యాలను చూపిస్తుంది, కొత్త లక్ష్యాలను నిర్దేశిస్తుంది. That's what change changes makes you. అందుకే అంటారు మార్పు మీరు బై లిప్ సర్వీస్ ఆహ్వానిస్తున్నారా లేదు by whole heartedly you are inviting. మీరు హృదయపూర్వకంగా మార్పు ఆహ్వానిస్తే ఏం చేస్తుందంటే సైకలాజికల్గా కానీ ఫిజికల్గా కానీ you will get prepared to invite it. మార్పును మీరు ఆహ్వానించిన తర్వాత తదనుగుణమైన మార్పులు మీ వ్యవహార శైలిలో కనపడతాయి, మీ ఆలోచనా ధోరణిలో కనపడతాయి, మీ ప్రిపరేషన్లో కనపడతాయి. ఇవన్నీ కనపడిన తర్వాత మార్పు మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడి వరకు తీసుకెళ్తుంది. ఊర్ధ్వ శిఖరాలను అధిరోహింపజేస్తుంది. చాలా పైకి ఎదగలుగుతారు. మార్పును ఆహ్వానించండి. ఆహ్వానించిన మార్పు మనఃపూర్వకంగా ఉండాలి, కానీ జస్ట్ లైక్ that lip సర్వీస్గా ఉండకూడదు.